ఒకప్పుడు కుటుంబాలన్నీ కూడా సంయుక్తంగా ఉండేవి. అలాంటి ఉమ్మడి కుటుంబాలు ఇప్పుడు లేవు. అంతా కూడా విచ్ఛిన్నమైపోయి భార్యాభర్త, పిల్లలు. పిల్లల్ని చూడ్డానికి తల్లిదండ్రులు ఉన్నట్టయితే ఆవిడేమో ఆయా కింద మారుతుంది, ఈయనేమో ఆస్తులు చూడ్డానికి ఉంటాడు. ఇలాగా వాళ్ళని ఐఏఎస్ అంటారు. ఐఏఎస్ అంటే ఇండియన్ ఆయా సర్వీస్ అని, ఐపీఎస్ అంటే ఇంటర్నల్ ప్రాపర్టీ సెక్యూరిటీ అని. అలాంటి పెద్దలకి ఆత్మగౌరవభంగం జరుగుతుంటే వాళ్ళ కోసం ఈ మంత్రం చెప్పుకుందాం. అంతేకాదు, నువ్వు ఒక వ్యవస్థను నడిపిస్తున్నావు, నీ దగ్గర పనిచేసే వాళ్ళు శ్రద్ధగా చేయటం లేదు. అలాంటప్పుడు వాళ్ళని దారికి తెచ్చుకోవడానికి దైవ సహాయం కూడా పొందుదాం మనం. ఎలాగ అంటే ఒక వ్యవస్థను నిలబెట్టడానికి, కుటుంబాన్ని బాగు చేసుకోవడానికి ఈ మంత్రం చాలా బాగా పనిచేస్తుంది. మొదటగా నలభై ఐదు రోజుల పాటు రోజుకి నూట ఎనిమిది సార్లు చదవండి. గ్లాసుడు పాలు, ఒక పొంగు వచ్చిన పాలు నివేదన చెయ్యండి. కాస్త పంచదార వేసి శ్రద్ధగా చేసుకోండి. ఏమిటది? రథే తిష్టన్నయతి వాజినః పురో యత్ర యత్ర కామయతే సుషారథి అభీషూనాం మహిమానం పనాయత మన పశ్చాత్ అనుయచ్చంతి రశ్మయః. ఇది వేదంలో ఒక తమాషా మంత్రం. బాబు, ఓ రథం చూసారా? రథం ఎవరి పెడుతుందయ్యా అంటే గుర్రాలు లాగుతాయండి. గుర్రాలకి రథానికి మధ్యన ఒక అనుసంధానకర్త ఉంటారు. ఎవరో తెలుసా ఆయన? సారథి. నేను సారథి కూర్చున్న గుర్రాలు వెళ్ళిపోతాయి ఏమిటి? లేదు, గుర్రాలకి కట్టే కళ్ళెములు ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి. అంటే కళ్ళాలు ఉంటే సరిపోయిందా? కళ్ళాలని సారథి తమాషాగా కదలిస్తూ ఒకసారి వేగాన్ని కోసం, ఒకసారి నెమ్మదిగా నడవడం కోసం ఉపయోగించాలి. ఇవి చేస్తాడు ఆ మహానుభావుడు. ఆయన్ని తలుచుకుందాం. రథే తిష్టన్ నయతి వాజినః పురో యత్ర యత్ర కామయతే సుషారథి. ఇది సుసారథి, కానీ వ్యాకరణం ప్రకారం షకారం మారింది. అప్పట్లో ఇంగ్లీష్ మీడియం లేదు కానీ సకారం షకారంలో పలికారు. సుషారథి, ఆ మంచి సారథిట రథే తిష్టన్ నయతి, రథములో కూర్చుని నడిపిస్తుంటాడు ఆయన. రథే తిష్టన్ నయతి వాజిన పురో ఎత్ర ఎత్ర. ఆ వాజిన వేగం కలిగిన వాటిని కూడా వేగాన్ని నియంత్రిస్తూ ఎక్కడెక్కడికి వెళ్ళాలంటే అక్కడక్కడికి వాటిని పరిగెత్తించగలడు. ఎలాగా? ఎత్ర ఎత్ర కామయతే, తను కోరుకున్న విధానంతో పరిగెత్తించగలడు. కానీ అతని గొప్పతనం కాదయ్యా, అతని చేతిలో ఉన్న అవి ఉంటాయి చూచారా కళ్ళెములు, వాటికున్న వాటి పేరు ప్రగ్రహములని పేరు.
వాటి గొప్పతనం అది. అభీషూనాం మహిమానం పనాయత, వాటికుంది మహిమ. ఎందుకో తెలుసా? నోటిలో వేసి లాగుతుంటే నోరు నొప్పెట్టాలా? లేదు. ఈ కళ్ళెముల ప్రత్యేకత అదే. గుర్రము నోటిలో ఉన్న వాటిని ప్రేరణం చేయడానికే తప్పించి వాటిని గాయపరచడానికి కాదు. అభీషూనాం మహిమానం పనాయత, బాబు ఆ గుర్రముల కళ్ళెములని ప్రార్థన చేయండి. మనః పశ్చాత్ అనుయచ్చంతి రశ్మయ. సారథి ఎలాగైతే తన ఆలోచనలో ఉండి ఎలా నడిపించాలనుకున్నాడో దానికి తగ్గట్టుగా కళ్ళెములని కదుల్చుతాడు, తగ్గట్టుగా గుర్రములు పెడతాయి. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. ఈ మంత్రం చదువుకునేటప్పుడు దయచేసి కృష్ణ పరమాత్మ అర్జునుడికి రథసారథ్యం చేస్తున్న ఆ విగ్రహం కానీ చిత్రపటం కానీ దగ్గర పెట్టుకోండి. ఆ మధ్య కొంతకాలం పాటు అలాంటిది ఇంట్లో పెట్టుకుంటే ప్రమాదాలు వస్తాయట కదా అంటూ ప్రచారం కూడా జరిగింది. అదే అయినట్టయితే భగవద్గీత తీసి పక్కన ఎక్కడో పెట్టాల్సి ఉంటుంది. అమ్మా, ఇలాంటి అపోహలు పెట్టుకోకండి. ఇదిగో ఆ మంత్రం ఇది. రథే తిష్టన్నయతి వాజినః పురో యత్ర యత్ర కామయతే సుషారథి అభీషూనాం మహిమానం పనాయత మనఃపశ్చాత్ అన్యచ్చంతి రశ్మయః. అతని మనస్సులో ఉన్నదాన్ని బట్టే గుర్రములు నడుస్తాయి. అది విశేషం ఇక్కడ. అంచేత గుర్రాల మనస్సును కూడా సారథి ఏం చేస్తాడు? తన చేతిలో అట్టే పెట్టుకుంటాడు. అందుకని పురాణాల్లో చాలా సందర్భాల్లో రథసారథుల గురించి ఎంతో గొప్పగా వ్యాసుడు వర్ణిస్తుంటాడు, చెప్తుంటాడు కూడా. అది ఇంద్రుడికేమో మాతలి ఉన్నాడు, కృష్ణుడికేమో దారుకుడున్నాడు, అర్జునుడికి కృష్ణ పరమాత్మే ఉన్నాడు. ఇలాగా అంచేత ఆ చిత్రపటాన్ని పెట్టుకోండి. ఇంకా మీకు సెంటిమెంట్ అయితే కొరడా బొమ్మ అది దగ్గర పెట్టుకోండి, లేదా గుర్రము ప్రతిమ దానికైనా నమస్కరించండి, మంచి ఫలితాలు పొందండి. ఇంకొకసారి మంత్రం చెప్పుకుందాం. రథే తిష్టన్నయతి వాజినః పురో యత్ర యత్ర కామయతే సుషారథి అభీషూనాం మహిమానం పనాయత మనఃపశ్చాత్ అనుయచ్చంతి రశ్మయః. ఇక్కడ మనం పదాలు విడగొట్టుని చెప్తున్నాం. ఒకవేళ మీకు స్క్రోలింగ్లో పదాలు కలిపి ఉన్నప్పుడు యచ్చత పశ్చాదను యచ్చంతి ఇలా సందులు కలిపి ఉంటాయి, కంగారు పడకండి. స్వస్తి.